హాయ్ వివర్స్, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పలమనేరు టు చిత్తూరు రోడ్లో ఉన్నాం. The most dangerous రోడ్గా చెప్పుకునే మొగిలి ఘాట్లో అయితే మనం ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ మొగిలి ఘాట్కి సంబంధించి ఇక్కడ చాలా ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా వీక్కి సంబంధించి ఏదో ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటి అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లోతట్టు ప్రాంతం ఒకటి. ఇంకోటి ఏమంటే ఇక్కడ హెవీ, దాన్ని ఏమంటారంటే హెవీ స్పీడ్తో రావడం వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతంలో కంట్రోల్ చేసుకోలేక కూడా ప్రమాదాలు జరుగుతాయని అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి దీనిలో క్రమంగా భాగం చూసుకున్నట్లయితే ప్రత్యామ్నాయంగా అధికారులు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అయితే ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. బట్ కాకపోతే తాత్కాలికంగా అయిపోతుంది తప్ప శాశ్వతంగా పరిష్కారం అయితే చూపించడంలో అధికారులు అయితే విఫలమవుతామని చెప్పుకోవచ్చు. ఎందుకో చెప్పుకోవచ్చు అంటే శాశ్వతంగా పరిష్కారం ఇక్కడ చూసుకోండి, ఆ పక్క వచ్చేసి లైట్లు అయితే ఏర్పాటు చేశారు. ఓకే, లైట్లు ఏర్పాటు చేసిన తర్వాత మరి బాగానే ఉంది. మరి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ అయితే ఏర్పాటు చేశారు, కానీ ఈ స్పీడ్ బ్రేకర్కి సంబంధించి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని చెప్పేసి ఒక ఇంటిమేషన్ అయితే ఇవ్వడంలో అధికారులు విఫలమైన మనం చెప్పుకోవచ్చు. మరి వైట్ లైన్ మాత్రమే వదిలేశారు. దీనిపైన వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేస్తారు? బయట నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, బయట నుంచి ఇక్కడ తెలియకుండా ఉండేవాళ్ళు కావచ్చు, ఐడెంటిఫై చేయాలంటే కష్టమైపోతుంది. మరి కనీసం ఇంటిమేషన్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఏం లేదు. కాబట్టి దయచేసి అధికారులు ప్రత్యామ్నాయంగా కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రమాదాలు నివారించేదానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లైట్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ లైట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు, కానీ ఆ బ్లూ లైటు రెడ్ లైట్ అయితే డేంజరస్ ఓకే, మరి బ్లూ లైట్ ఎందుకు ఏర్పాటు చేశారని చెప్పేసి కూడా అధికారులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చేస్తున్న పని తాత్కాలికంగా కాకుండా శాశ్వత పరిష్కారం చూపిస్తే తప్ప రాబోయే రోజుల్లో ఈ మొగిలి ఘాట్లో ప్రమాదాలు అరికట్టడానికి ఆస్కారం లేకపోలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. So this is not a controversy video. The positive, ఇది పాజిటివ్గా తీసుకొని అధికారులు స్పందిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.